కోడి పందాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని ఘంటసాల ఎస్ఐ ప్రతాప్ రెడ్డి హెచ్చరించారు. కృష్ణా జిల్లా SP V Vidyasagar Naidu, DSP Talluri Vidyasri, Challapalli CI Eswararao ఆదేశాల మేరకు కోడి పందాలు నిర్వహించే అనుమానం ఉన్న లంకపల్లి గ్రామంలో హెచ్చరిక బ్యానర్లను పోలీసులు ఏర్పాటు చేశారు. సంక్రాంతి ముసుగులో కోడి పందాలు, జోద క్రీడలు నిర్వహిస్తే కఠిన చర్యలు చేపడతామంటూ ఘంటసాల ఎస్ఐ ప్రతాప్ రెడ్డి పేర్కొన్నారు. ఘంటసాల మండల పరిధిలోని లంకపల్లిలో గతంలో కోడి పందాలు నిర్వహించిన ప్రాంతాల్లో హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేశారు. కోడి పందాలు, గుండాట, పేకాట, జూదం, అశ్లీల నృత్యాలు తదితర అసాంఘిక కార్యకలాపాలు నిషేధించటమైందని తెలిపారు. అతిక్రమించిన వ్యక్తులు, సంస్థలపైన చట్టపరమైన గేమింగ్ యాక్ట్, క్రిమినల్ యాక్ట్ ప్రకారం చర్యలు చేపడతామని ఎస్ఐ హెచ్చరించారు. ఈ సందర్భంగా ప్రాంతాన్ని ట్రాక్టర్తో దున్నించారు. లంకపల్లిలో కోడి పందాలు నిర్వహించే అనుమానం ఉన్న స్థలాల్ని ఘంటసాల ఎస్ఐ ప్రతాప్ రెడ్డి ట్రాక్టర్తో దున్నించడం జిల్లాలో చర్చనీయాంశమైంది.